Hi hello welcome back to my channel HemAshok Eluru specials. ఈ రోజు మేము అందరం రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? ఈ రోజు వచ్చేసి మా హస్బెండ్ నిప్పుల గుండం మీద నడుస్తాను అని చెప్పి పొద్దున్న నుంచి ఫాస్టింగ్ ఉండి ఇంక ఇప్పుడైతే స్టార్ట్ అవుతాం అనమాట. కింద మా జై చూడండి, జై చూడు, జై హాయ్ చెప్పు. ఏంటది
అమ్మవారి ఆశీస్సులు ఉండాలని తొక్కుదామని చెప్పేసి అని వెళ్తున్నాం.
ఏంటది అమ్మవారి పేరు?
అచ్చంట్ల పేరంటాల తల్లి.
యాక్చువల్లీ పేరెంటాల తల్లి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుంది ఏంటి, మా హస్బెండ్ ఎలా నడుపుతున్నారు అన్ని వీడియో అయితే క్యాప్చర్ చేసి పెడతాను, ఓకేనా? స్టే ట్యూన్.
గలయగూడెం తిరణాలు అంటే మంచి ఫేమస్ మా మా వైపు.
గలయగూడెం తిరణాలు, ఎస్. అక్కడికి వెళ్ళిన తర్వాత మొత్తం చూపిస్తాను, ఓకేనా? Bye bye.
Bye.
Hi hi చెప్పు. Hi, how are you? I am Jai. Wow.
Hi hello welcome back to my channel HemAshok Eluru specials. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఏంటి అసలు మ్యాటర్ మీకు ఏం అర్థం కావట్లేదు కదా. యాక్చువల్గా ఈవిడి అమ్మవారు వచ్చేసి అచ్చమ్మ పేరెంటాల తల్లి, ఏలూరు నుంచి ఒక సెవెన్ కిలోమీటర్స్ అవేలో ఉంటారనమాట. ఇప్పుడు ఫిబ్రవరిలో అయితే జాతర అయితే స్టార్ట్ అవుతుంది. యాక్చువల్గా ఫస్ట్ త్రీ డేస్ పెట్టేవారు, నెక్స్ట్ వచ్చేసి ఫైవ్ డేస్ అయితే పెట్టారు. అప్పుడు అమ్మవారు వచ్చి నాకు ఈ ఫైవ్ డేస్ సరిపోవట్లేదు, నైన్ డేస్ చేయమని చెప్పి ఒకళ్ళ మీదకి వచ్చి అయితే చెప్పారంటే ఇంకా అప్పటి నుంచి నైన్ డేస్ అయితే ఎక్స్టెండ్ చేసి చేస్తున్నారనమాట. ఎవ్రీ ఇయర్ ఫిబ్రవరిలో అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకో చూడండి, మేము వెళ్ళే వే ఏలూరు నుంచి ఇంకా స్ట్రైట్ గా తంగెళ్లమూడి వైపు నుంచి వెళ్ళిపోవడమే.
ఇంకా మేము వచ్చింది లాస్ట్ రోజు కాబట్టి
పుల్గుండం తొక్కడానికి వచ్చాం కాబట్టి మార్నింగ్ ఇలా ఉంది. నైట్ టైం అయితే చక్కగా మొత్తం లైటింగ్ తో చాలా బాగా అరేంజ్ చేశారు. ఎప్పుడు అలాగే అరేంజ్ చేస్తారు అనుకోండి.
ఎక్కడికి
వెళ్ళంగానే ఆ వైబ్స్ చాలా బాగున్నాయి. మొత్తం సాంగ్స్ తో సౌండ్స్ తో చాలా బాగుంది. మొత్తం మన డి పండు వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు కూడా వచ్చారంట.
ఈ నైన్ డేస్
అసలు ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి అయితే పెడతారు. సింగింగ్, డాన్సింగ్ అలాగైతే పెడతారు. ఇంక ఇక్కడ నుంచి మొత్తం స్టాల్స్ ఉంటాయి. మొత్తం ఫుడ్ కానీ బొమ్మలు కానీ ఏవైనా సరే చక్కగా. ఇంకా జాతర అంటే తెలిసిందే కదా, ఇంకా చక్కగా హడావిడి ఉంటది.
యాక్చువల్గా ఎప్పుడు
వన్ థర్టీ ఆ టయానికి అయితే స్టార్ట్ అవుతుంది ఏంటి నడవడం. మేము వెళ్ళింది ఎప్పుడు లెవెన్ టు ట్వెల్వ్ ఆ టయానికి వెళ్ళాము.
వాటర్
సో అప్పుడే స్టార్ట్ చేశారు, అందుకనే మొత్తం మంట మంటగానే ఉంది. సో మేము ఏం చేసామంటే ఫస్ట్ వెళ్ళంగానే బండి అయితే ఒక పక్కన పెట్టేసుకుని వెళ్ళాము.
దర్శనంకి అయితే
ఇవంతా నైట్ టైం చూస్తే ఆ వ్యూ భలే ఉంటది. మొత్తం జైంట్ వీల్, బ్రేక్ డాన్స్ ఇవన్నీ ఉంటాయి. వెళ్ళి చాలా ఇయర్స్ అవుతుంది, పిల్లలు చిన్నపిల్లలే కదా. సో ఈ మధ్యలో మళ్ళీ ఎప్పుడు వెళ్ళలేదు. ఇంకా మార్నింగ్ కదా, ఇంకా మార్నింగ్ అయితే వచ్చాము.
పులిగుండం అని చెప్పి
ఇంకా వెళ్ళంగానే చక్కగా అమ్మవారికి గర్భగుడిలోకి వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాం. అమ్మవారిని నైన్ డేస్ మంచిగా చూసుకుంటారు. మేము వెళ్ళేసరికి కూడా ఆల్రెడీ చాలా మంది జనం నిప్పుల గుండం దగ్గర నడవడానికి అండ్ చూడడానికి చాలా మంది గ్రూప్ గా గ్రూప్ గా అయితే అరేంజ్ అయిపోయి ఉన్నారు. చాలా క్రౌడ్ గా అయితే ఉంది. ఇంకా మేము దర్శనం అయితే చేసేసుకుని ఇంకా పక్కనైతే కుసేపు అలా కూర్చున్నాం. ఇంకా మా హస్బెండ్ కూడా నడుస్తానని చెప్పి అయితే అన్నారు. అదిగోండి అమ్మవారు అక్కడే ఉంటారు. వెళ్ళింది కరెక్ట్ గా ట్వెల్వ్ అయినట్టుంది. అప్పుడే అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టి ఇంకా డోర్స్ అయితే ఓపెన్ చేశారు. ఇంకా ఒక్కొక్కరు దర్శనం చేసుకున్నారు. ఒక్కొక్కరు చాలా మంది ఫొటోస్ తీసుకుంటున్నారు. నాకు భయం వేసింది, అసలు తీసుకోవచ్చో తీసుకోకూడదు అన్నట్టు నేను బయట నుంచే క్యాప్చర్ చేశాను.
ఇక్కడ చాలా మంది తులాభారం వేస్తున్నారు, చిన్నపిల్లల్ని తీసుకొచ్చి. అండ్ అలాగే అమ్మవారిది బొమ్మ కూడా పెడతారు. ఆ దాన్నే ఇగో చూడండి, నిప్పుల గుండం ఉంది కదా, దాని మీద నడిచి ఎవరికైతే ఫస్ట్ ఒకరికి వస్తుంది వాళ్ళే నడుచుకుంటూ తీసుకురావాలి ఆవిడని. ఇంక ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది కదా, ఆ ఎండకు తగ్గట్టు ఆ మంట మొత్తం వేడి వేడిగా ఉంది. ఇంకా మా జైన్ వేసుకుని నేను అలా కూర్చున్నాను. మా హస్బెండ్ నడుస్తానని చెప్పారు. ఆయన నడవడం ఏమో కానీ నాకు చాలా టెన్షన్గా ఉంది, ఆయన ఎలా నడుస్తారా ఏంటని. ఆయన ఆల్రెడీ ఇద్దరం త్రీ ఇయర్స్ అగోనే నడిచాము, ఆయన నేను. నేను ఒకసారే నడిచాను. మా హస్బెండ్ అయితే వచ్చి మళ్ళీ వెళ్ళి మళ్ళీ వచ్చి అలాగా త్రీ టైమ్స్ అయితే నడిచారు. ఈసారి ఆయన నడవడం ఏమో కానీ నాకు చాలా భయం వేసింది. ఇంకా మేము ఇద్దరం అక్కడ నుంచి చూస్తున్నాం అనమాట, ఇంకా ఎంత టైం పడుతుంది, ఇంకా చాలా టైం పడుతుంది, అవంతా అవ్వాలి, అప్పుడు వాళ్ళు సరి చేసి అప్పుడైతే పంపిస్తారు. ఇంక ఈలోపు మా హస్బెండ్ ఒక టూ త్రీ రౌండ్స్ అయితే వేసారు, ఎంతవరకు వస్తుందో చూసి వస్తానని చెప్పి. ఇంకా మా జై ఏమో చక్కగా బెలూన్తో వాళ్ళ బాబాయ్ దగ్గర అయితే ఆడుకుంటున్నారు. ఇంక ఈలోపు మా హస్బెండ్ కూడా వెళ్తానని చెప్పి ఆయన అయితే వెళ్ళిపోయారు. ఇంక కుక్కీస్ లాట్లో నేను ఇక్కడ ఇరుక్కుపోయాను. ఆయన వీడియో తెద్దామని చెప్పి నన్ను తోసేస్తున్నారు. అయినా సరే వీడియో మీద కాన్సన్ట్రేషన్ పెట్టి అలా నుంచి టైం ఏమో వన్ ఆ టైం అవుతుంది, ఇంకా వన్ థర్టీ వరకు టైం ఉంది. అంటే అది చాలా సెగలా వస్తుంది కదా, అది ఇంకా కూల్ డౌన్ అవ్వాలి, మొత్తం చాలా మాత్రం తగ్గిపోయి బొగ్గుల్లా ఉంటే అప్పుడు వాళ్ళు రెడీ చేస్తారు. అమ్మవారికి వస్తుంది అనమాట. అమ్మవారు ఒకళ్ళకి వచ్చి ఆ అమ్మవారిని అమ్మవారి బొమ్మని పట్టుకుని డైరెక్ట్గా గర్భగుడిలోకి తీసుకెళ్ళాలి. అది వాళ్ళు అయిపోయిన తర్వాత నెక్స్ట్ అందరు నడవచ్చు. ఈ లోపు వాళ్ళు చెప్తున్నారు అనమాట మైక్లో, జాగ్రత్తగా ఉండండి, వాటర్ అవి ప్రొవైడ్ చేస్తున్నారు, ఇంకా టైం ఉందని.
తర్వాత నాట్యాలతో, మేళ తాళాలతో, చిరుచిచ్చులతో అమ్మవారు అగ్నిగుండ ప్రవేశం చేయవలసిందిగా మరి మనం చేసుకుంటున్నాం. అమ్మవారు సంవత్సరం నుంచి కూడా అగ్నిగుండ ప్రవేశం చేయడానికి చాలా ఆశలతో అమ్మవారు ఎదురు చూస్తున్నారు. మరి.
అండ్ ఇప్పుడు వచ్చి ఆయన తీసుకెళ్తున్నారు కదా, ఆవిడనే అమ్మవారిని మన చేతులతో ఫస్ట్ ఒకళ్ళు తీసుకొస్తారు. యాక్చువల్గా అంటే ఆ పంతులు వాళ్ళ ఇంటి నేమ్ వాళ్ళు తీసుకురావాలంట ఫస్ట్ వచ్చేసి. ఈ లోపు అక్కడ చాలా మందికి పూనకాలు వచ్చేస్తున్నాయి, వాళ్ళు ఎవరు ఆగట్లేదు. వాళ్ళ ఈ లోపు క్రౌడ్ అలా క్లియర్ చేస్తున్నారు. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళని ఫస్ట్ టైం అలా తీసుకెళ్తున్నారు అనమాట. ఇంకోండి మా హస్బెండ్ చూసారా ఎలా నడుస్తున్నారో. ఆయన నడవడం ఏమో కానీ నా గుండెల్లో టెన్షన్ వచ్చేస్తుంది అసలు, ఆయన ఎలా నడుస్తారో ఏంటా తొక్కిసలాట్లో అని చెప్పి. ఇంక ఇక్కడ నుంచి నేను వీడియో అయితే క్యాప్చర్ చేస్తున్నాను. నా కళ్ళ నీళ్ళు వచ్చేస్తున్నాయి మా ఆయన అలా నడుపుతుంటే. ఇంక నేను అమ్మ అమ్మ అని పిలుస్తున్నాను. ఆయన పాపం నడుచుకుంటూ డైరెక్ట్గా గర్భగుడిలోకి అయితే వెళ్తుంటే ఆయన కాళ్ళకి అందరూ దండం అయితే పెట్టుకుంటున్నారు అక్కడ. ఇంకా అలా వాళ్ళ భక్తిని వాళ్ళు చూపిస్తూ ఉంటారనమాట. అలా నడుస్తూ ఇంకా డైరెక్ట్గా అమ్మవారి గుడిలోకి అయితే వెళ్ళిపోయి అక్కడ దండం పెట్టుకుని అప్పుడు బయటకు అయితే వస్తారు. ఇంక ఈ లోపు నడిచే వాళ్ళు నడుస్తూ ఉంటారు. చూసారుగా క్రౌడ్ ఎంత ఉందో.
యాక్చువల్గా పొద్దున్నుంచి ఫాస్టింగ్ అయితే ఉండి నిప్పుల గుండం మీద తొక్కిన తర్వాత ఏమైనా తింటారు. ఇంకా మా హస్బెండ్ పొద్దున్నుంచి ఫాస్టింగ్ ఉన్నారు. ఇంకా ఆయనతో పాటు నేను కూడా ఉన్నాను, కానీ నేను తొక్కలేదు, ఆయన తొక్కారు అంతే. ఇంక వచ్చిన తర్వాత ఫస్ట్ నేను అయితే వాటర్ ఇస్తున్నాను. ఆయనకి ఆ ఎండకి ఎసక్కి మండుతున్నాయి కాళ్ళు. ఆయన్ని చూస్తుంటే నాకు గుండె తలుక్కుపోతుంది అసలు, బాబోయ్ ఎలా నడుస్తారో ఏంటో అనుకున్నాను. కానీ ఇంకా ఆయన వచ్చిన తర్వాత
కాళ్ళు కింద వాటర్ పోయకూడదా?
బొబ్బలు వచ్చేస్తాయి.
ఇంకా అలాగా ఇంకా ఆయన్ని వెనక కూర్చోమని చెప్పి నేను బండి తీసి ఇంకా అలాగా సగం దూరం వరకు వచ్చిన తర్వాత ఇంకా మళ్ళీ ఆయనే తీసుకుని ఆయనే తోలేరనమాట.
ఇలా అయితే జరిగింది మా వీడియో.
ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఫస్ట్ వెంటనే ఆయిల్తో మొత్తం అయితే అప్లై చేస్తున్నాను.
చూసారా మా హస్బెండ్ ఎలా నడిచాడో, అదంతా ఆయిల్ పెడితే నాకు ఏడుపు వచ్చేది.
ఇంటికి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం ఆయనకు అంత పెయిన్ రాలేదు, కానీ మేము అప్పుడు నడిచినప్పుడు ఈసారి అయితే చాలా పెయిన్ వచ్చింది. ఎందుకంటే ఫస్ట్ టైం నడిచారు కదా, అందుకని ఆయనకి మండుతూనే ఉంది. ఇంకా వెన్నపూస బర్ణాలు అన్నీ రాసుకుంటా అయితే తగ్గింది. ఇది మా గాలాయగూడెం జాతర. మీరు ఎప్పుడైనా ఇక్కడ దగ్గరలో ఉండి ఎప్పుడైనా విజిట్ చేస్తారా? విజిట్ చేస్తే నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మన ఛానల్లో మహాకుంభమేళంకి వెళ్ళారు మా హస్బెండ్. అక్కడ వీడియోస్ అన్ని షూట్ చేశాను, లాంగ్ వీడియో పెడతాను.